కాలములో ఈ దేశాన్ని నిశ్చయముగా దేవుడు మీకు అప్పగిస్తాడు. అయితే నన్ను జ్ఞాపకం చేసుకో, అప్పుడు నా ఇంటి వారిని జ్ఞాపకం చేసుకోమని అడిగిందండి. మనుషుడు ఏ కొలత కొలుస్తాడు అదే కొలత కొలవబడుననే వాక్యం నెరవేరునట్లు ప్రాణాలు కాపాడిన ఆమెను, ఆమె ఇంటి వారి ప్రాణాలు దేవుడు కాపాడడా? నిశ్చయముగా కాపాడుతాడు ఆయన. ఆమె నమ్మి ఆ దేశమంతా ఎవ్వరు చేర్చుకోలేదు. ఆ వచ్చిన వేగుల వారిని పరీక్షించి పట్టుకొని ఏదో చేయాలని తలంచుతూ ఉంటే అలాంటి వారిలో ఉన్న దైవత్వాన్ని గుర్తెరిగి వారికి సహాయము చేసి ఆతిథ్యం ఇచ్చి ప్రాణాలను తెగించి ప్రాణాలను రక్షించిందంటే ఈమె విశ్వాసం, ఈమె నమ్మిక చాలా గొప్పదని. ఆమె చేర్చుకున్న దానికి ఫలముగా ఆ దేశ ప్రజలతో పాటు నశించిపోకుండా దేవుడు రాహాబును రక్షించగలిగాడంటే కేవలం ఆమెలో ఉన్న నమ్మకం.